Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో మిర్చి బజ్జీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి, అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు వాము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం ఉండలు లేకుండా చక్కగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వాటర్ కూడా కొలతలో చెప్పాలంటే ముప్పావు కప్పు వరకు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పిండి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను బజ్జీ మిర్చిని టూ హాఫ్స్గా కట్ చేసి గింజలు తీయలేదు, గింజలు ఇష్టం లేని వాళ్ళు తీసేయండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మిర్చిలో ఆమ్చూర్ పౌడర్ని స్టఫ్ చేసుకుందాం. ఇలా ఆమ్చూర్ పౌడర్ని స్టఫ్ చేసుకోవటం వల్ల ఈ బజ్జీలు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. అలానే ఈ ఆమ్చూర్ పౌడర్ మనకి అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్న మిరపకాయలని పిండిలో డిప్ చేసి వేడిగా ఉన్న ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మిర్చి కూడా లోపల వరకు చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి యమ్మీ అండ్ టేస్టీ మిర్చి బజ్జీ రెడీ అయిపోతాయి.